హాయ్ అండి, welcome to Priyanka all in one vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి తిరుపతిలోని జూలాజికల్ పార్క్ చూపిద్దాం అనుకుంటున్నాను. సో అక్కడ కాస్ట్ ప్రైస్ కానీ, మొత్తం ఎలా ఉంది, యానిమల్స్ కానీ, అలాగే హైదరాబాద్ జూ పార్క్తో కంపారిజన్ కానీ అన్నీ మీకు క్లియర్గా ఈ వీడియోలో చూపించబోతున్నానండి. చూసారా, మొత్తం కూడా వెంకటేశ్వర స్వామి అంబియన్స్ కాబట్టి సో దీని పేరు కంప్లీట్గా అయితే శ్రీ వెంకటేశ్వర జూలాజికల్ పార్క్ అండి. సో ఈ లోపలికి వెళ్తే మీకు ఇలా ఉంటుంది మొత్తము. చూసారా, కొండల్లాగా అలా ఉంది. సో టికెట్ ప్రైస్కి వస్తే వచ్చేసి పెద్దవాళ్ళకి వచ్చి సెవెంటీ రూపీస్ అండి. చిన్నపిల్లలు అంటే త్రీ ఇయర్స్ అబోవ్ పిల్లలకు వచ్చేసి థర్టీ రూపీస్ అండి. కొంచెం రీజనబులే అనిపించింది. హైదరాబాద్లో కూడా అంతే ఉంటుంది. నేను చిన్నప్పుడు వెళ్ళినప్పుడు అయితే పదిహేను రూపాయలు ఉండే, ఇప్పుడు ఎంత ఉందంటే ఒక ఫిఫ్టీ దాకా వచ్చేసింది. చూసారా, మొత్తం కూడా ఆయన వెంకటేశ్వర స్వామి గురించే ఉంటుందండి. ఆయన అవతారాలు, మత్స్య అవతారం, కూర్మ అవతారం అవన్నీ కూడా ఉంటుంది. చాలా బాగుందండి అసలు. చూసారు కదా, అంతా కూడా సూపర్ అసలు అనిపిస్తుంది మనకి. తిరుమల అట్టే కనిపించేస్తుంది. సో లోపలికి వెళ్తే మనకి స్టార్టింగ్ చెకింగ్ ఉంటుందండి. మొత్తం కూడా చెకింగ్ అయిపోగానే మనం లోపలికి వెళ్ళిపోవచ్చు. చూసారా అసలు ఎంత బాగుందంటే వెళ్తుంటే మొత్తం చెట్లు కానీ సేమ్ మన హైదరాబాద్ జూ పార్క్ కూడా ఇలానే ఉంటుందండి. లోపలికి వెళ్తే మనకి యానిమల్ స్టాచ్యూస్తో మనం ఒక ఫోటో దిగడానికి అయితే చాలా బాగుంటుంది ఈ ప్లేస్. చూసారా యానిమల్స్ ఎలా కనిపిస్తున్నాయి, టైగర్, జింక అన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. సో మేము కూడా ఇక్కడ నించొని పిల్లలతో ఒక ఫోటో దిగాము. ఇంకా లోపలికి వెళ్తే చూసారా వెంకటేశ్వర స్వామి నామం చూసారా, white and red colour Venkateswara స్వామి నామం ఉంది కదా. చూసారా, అక్కడ నుంచి లోపలికి వెళ్తే ఇదిగోండి జింకలు. మనం ఎక్కడ పోయినా అలిపిరి నుంచి వెళ్ళినా కూడా ఫస్ట్ మనకు కనిపించేది జింకలు.
కొంచెం ముందు.
ముందుకు వెళ్తే ఇంకా క్లియర్గా జింకలు కనిపిస్తుంది. చూసారా, అదిగో మొత్తం ఏంటంటే జస్ట్ ఒక మెష్ లాగా నాటున్నారండి. అక్కడి నుంచి ఫ్రీగా మనం చూడొచ్చు. జూ పార్క్లో ఏంటంటే హైదరాబాద్లో అయితే అంత ఫ్రీగా ఉండదు జంతువులకి. ఇక్కడ ఉన్న ఫ్రీడమ్ అయితే అక్కడ లేదండి నేను చూసినంత వరకు అయితే. అక్కడంతా చాలా స్ట్రిక్ట్గా మొత్తం అసలు జంతువులకి అంత ఫ్రీగా ఉండదు. సో నాకు తెలిసి తిరుపతి బెస్ట్ అనిపించింది. సో ఇప్పుడు మేమైతే బ్యాటరీ కార్ ఎక్కడానికి వెళ్తున్నాం. చూసారా అక్కడ ఉంది బ్యాటరీ కారు. అది ఎక్కితే మనం మొత్తం కూడా వాళ్ళే చూపిస్తారు. ఒక ప్లేస్లో ఆపుతారు, మనం అక్కడి నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళొచ్చు. అలా ఒక్కొక్క ప్లేస్లో ఆపడానికి అయితే వెళ్ళాము. దీని ప్రైస్ కూడా పెద్దవాళ్ళకైతే ఫిఫ్టీ రూపీస్ అండి, చిన్నపిల్లలకైతే థర్టీ రూపీస్. మేమైతే మా బాబు వరకే తీసుకున్నాం, ఎందుకంటే అతనికి ఫైవ్ ఇయర్స్ కాబట్టి, పాపకైతే జస్ట్ టూ ఇయర్స్ కాబట్టి తీసుకోలేదు. త్రీ ఇయర్స్ అబోవ్ పిల్లలకైతే తీసుకోవాలండి. సో అక్కడి నుంచి మేము స్టార్ట్ అయ్యాము. సో ఫస్ట్ విజిటింగ్ పాయింట్ అన్నీ కూడా అక్కడ రాసి ఉంటుంది, వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి మేము బ్యాటరీ కార్ అయితే ఈజీగా వెళ్ళొచ్చు. పిల్లల్ని తీసుకొని వెళ్ళడానికి బెస్ట్ ఆప్షన్ అనిపించింది. సో అక్కడి నుంచి వెళ్తే చూసారా మొత్తం ఎలా ఉంది, మొత్తం ఒక గ్రీనరీ అనిపించిందండి.
మేమైతే ఫస్ట్ టైం రావడం తిరుపతికి, సో ఈ జూ పార్క్కి. సో అందుకనేసి మనకి సమ్ పాయింట్స్ అనేవి తెలియదు, ఎక్కడెక్కడ నెమలీలు ఉంటాయి, ఎక్కడెక్కడ యానిమల్స్ ఉంటాయి, ఏంటి అనేది మనకు తెలియదు. సో మామూలుగా అయితే మనకి బైక్ రైడ్ కూడా ఉంటుందండి, స్కూటీ, ఎలక్ట్రిక్ బైక్ అట్లా ఉంటుంది. And cycle same Hyderabad zoo park లాగే. సో ఇక్కడికి వచ్చాము మేము. సో వాళ్ళైతే వాళ్ళకి అన్ని పికప్ పాయింట్స్ తెలుస్తుంది కాబట్టి ఇట్లా ఫస్ట్ అయితే నెమలి పాయింట్కి తీసుకొచ్చారు. ఇక్కడ చూసారా వైట్ పీకాక్ అండి ఇది. వైట్ పీకాక్ చాలా బాగుంది. అలానే టూ పీకాక్స్ ఉన్నాయి ఇక్కడ. సేమ్ హైదరాబాద్లో నేను చూసిన తర్వాత ఒక్కటే ఉనింది నేను చూసినప్పుడు. సో ఇక్కడైతే టూ ఉన్నాయి. And different types of peacocks ఉన్నాయండి, ఒకటే కాదు. సో ఒకటేమో ఇదేమో ఇండియన్ పీకాక్ అండి, మన నార్మల్గా రెగ్యులర్గా మనకి ఎప్పుడు కనిపిస్తూ ఉంటుంది ఆ పీకాక్. సో ఇట్లా టూ త్రీ టైప్స్ ఉన్నాయండి. చాలా బాగా అనిపించింది అసలు. చూసారా, దీని పేరు వచ్చి కలీజ్ ఫీసెంట్ అంట. అండ్ ఇది వచ్చేసి ఇంకో టైప్ అండి. ఇది వచ్చేసి ఇది కూడా వన్ టైప్ ఆఫ్ పీకాక్. దీనికి రింగ్ నెక్ అంటారండి దీన్ని. సో ఇక్కడ చూసాను దాని పోస్టర్ అనేది ఇచ్చారు, రింగ్ నెక్డ్ పీజెంట్ అంట. అండ్ ఇది సిల్వర్ పీజెంట్ అంటే మొత్తం కూడా సిల్వర్ కలర్లో ఉంది దాని స్కిన్ అంతా కూడా. అండ్ ఇది అనదర్ టైప్ ఆఫ్ పీకాక్స్. అట్లా different peacocks and different hens కూడా ఉన్నాయి. కోడ్లు కూడా డిఫరెంట్ కోడ్లు అవన్నీ చూసామండి మేము. కానీ వీడియో అయితే కవర్ చేయలేదు, ఓన్లీ పీకాక్స్ వరకే తీసాను. చూసారా ఇండియన్ పీకాక్ ఎలా ఉందో, మనం రెగ్యులర్గా చూస్తూ ఉంటాం ఇవైతే. మీలో ఎంతమంది ఈ జూ పార్క్ వచ్చారని నాకు తెలియదు, బట్ తప్పకుండా చూడాల్సిన ప్లేస్ అండి. పిల్లలతో వస్తే మాత్రం చాలా ఎంజాయ్ చేస్తారు పిల్లలు కూడా. అండ్ వాళ్ళకి ఏంటంటే యానిమల్స్ చూడడం, డిఫరెంట్గా చూడడం అనేది నచ్చుతుంది. సో ఒక వీకెండ్ అట్లా వీలు చేసుకొని వెళ్ళొస్తే బెస్ట్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనం ముందుకు వస్తుంటే అక్కడ మాకు లయన్ సఫారీ అని బోర్డు ఉందండి. సో వ్యాన్ చూసారు కదా, ఇప్పుడు వెళ్ళే వ్యాన్ అది లయన్ సఫారీకే వెళ్తుంది. సో ఇక్కడ లయన్ సఫారీ టికెట్స్ తీసుకోవాలి. అది కూడా పెద్దవాళ్ళకి ఫిఫ్టీ రూపీస్ అండి. పిల్లలు అబౌవ్ త్రీ ఇయర్స్ నుంచి నైన్ ఇయర్స్ లోపు వాళ్ళకి థర్టీ రూపీస్. అండ్ మేము స్టార్ట్ అయ్యామండి, లయన్ సఫారీ వ్యాన్ ఎక్కాము. నాకైతే కొంచెం భయంగానే ఉండింది ఫస్ట్ టైం నేను లయన్ సఫారీ వెళ్ళడం. బట్ చాలా స్ట్రిక్ట్గా అండి గేట్స్ అయితే, ఓన్లీ వెహికల్స్ ఓన్లీ లయన్ సఫారీకి సంబంధించిన వెహికల్స్ అలౌ చేస్తున్నారు. అని చూసారు కదా అడవి దున్నపోతు కానీ, ఇంకా అక్కడ చూసారు కదా జింకలు. ఇందాక మనం చూసింది మెష్ లోపల ఉంది, బట్ ఇది చూస్తే ఫ్రీ అండి, మన ముంగటే నడుస్తూ వెళ్తాయండి. చాలా భయం వేసింది నాకైతే. బట్ నాతో పాటు ఒక థర్టీ ఒక ట్వంటీ మెంబర్స్ దాకా ఉన్నారు ఆ వ్యాన్లో. సో అంతమంది ఉన్నప్పుడు మనం ఎందుకు భయపడాలని నేనైతే ధైర్యంగానే ఉన్నా. చూసారా జింక ఎలా వెళ్తుంది, దాన్ని చూసి మా వాడైతే అమ్మ అమ్మ జింక వెళ్తుంది అంటా ఉన్నారు. సో చూసారుగా చాలా అసలు చాలా జింకలు ఉన్నాయి ఇక్కడ. అండ్ అడవి బర్రె అన్నీ ఉన్నాయి. సో ఖచ్చితంగా మేము ఇప్పుడు అడవిలోకి వెళ్తున్నాం. చాలా థ్రిల్లింగ్ అనిపించిందండి వెళ్తుంటే మాత్రము. నేనైతే ఫ్రంట్ సీట్లో కూర్చున్న వీడియో మొత్తం కవర్ చేయాలని చెప్పేసి, బట్ ఎంతైనా కొంచెం చాలా భయంగా ఉండింది. ఎందుకంటే డ్రైవర్ సీట్ పక్కనే, డ్రైవర్ సీట్ ఏంటంటే విండో ఓపెన్ ఉన్నిందండి. ఆ విండో నుంచి కూడా ఏమైనా దాడి చేస్తాయేమో నా పక్క భయము. నేను యూట్యూబ్లో చూశాను ఆల్రెడీ వీడియోస్ కొన్ని, అందులో ఏంటంటే డైరెక్ట్ వ్యాన్ మీద ఎక్కుతున్నట్టుగా అట్లా ఉంది. బట్ అంత ఏం అనిపించలేదండి ఇక్కడ, నార్మల్గానే మనం చూస్తే అవి గమ్మునే ఉన్నాయి. చూసారు కదా గేట్స్ చూసారు కదా, ఒకటి వచ్చాకే ఒకటి. అండ్ అది మనం వస్తున్నాయి అంటేనే ఓపెన్ అవుతాయి అండ్ క్లోజ్ అవుతాయి. చాలా స్ట్రిక్ట్గా పెట్టారండి, లయన్స్ ఏమైనా బయటికి వెళ్ళడానికి ఛాన్సెస్ లేవు.
చాలా అసలు చూసారు కదా, త్రీ గేట్స్, ఒకటి ఆల్రెడీ ఫస్ట్ దాటాము అండ్ సెకండ్ దాటాము, థర్డ్ గేట్. అన్నీ క్లోజ్ అయ్యాకే ఈ గేట్ ఓపెన్ అవుతుంది. వెనకాల గేట్స్ అన్నీ కూడా క్లోజ్ అవ్వాలి, తర్వాత ఈ గేట్ చూసారు ఓపెన్ అవుతుంది. చాలా స్ట్రిక్ట్గా ఉందండి రూల్స్ మాత్రం ఇక్కడ. అంటే లయన్స్ కాబట్టి లయన్స్ కానీ వేరే ఏదైనా కూడా బయటికి వెళ్ళకుండా యానిమల్స్ అండ్ వాటిని ఇక్కడే భద్రపరిచారు. సో మనం ఇప్పుడు లయన్స్కి వెళ్తున్నాము డైరెక్ట్. చూసారు కదా, చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. వీడియో మొత్తం చూడండి. చూసారా, మనం వెళ్తున్నాము ఇప్పుడు. అండ్ ఇక్కడ ఏంటంటే లయన్స్ కూడా ఓపెన్గా వదిలేస్తారండి, మనం చూడొచ్చు వాటిని, అవి పడుకొని ఉంటాయి, మనం చూడొచ్చు. అండ్ కొన్ని అయితే నేను వెళ్ళినప్పుడైతే ఒకటి పెద్దదైతే రెడీగా తిరుగుతూ ఉన్నిందండి, దాన్ని చూసి గుండె గుబేలన్నది. అండ్ ఈ వీడియోలో మీరే చూడొచ్చండి. చూడండి అదిగోండి లయన్ చూడండి ఎలా ఉందో, టూ త్రీ లయన్స్, చాలా అసలు చాలా లయన్స్ అండి అసలు అవి. నేను హైదరాబాద్ జూ పార్క్లో అయితే లయన్ సఫారీ వెళ్ళలేదు, అసలు ఉందో లేదో కూడా తెలియదు నాకు. ఎన్నిసార్లు వెళ్ళినా కూడా మనకి బంధించిన లైనే చూపించారు, కానీ ఇంత ఓపెన్గా అయితే నేను చూడలేదండి. చాలా బెస్ట్ అనిపించింది అసలు. హైదరాబాద్ పీపుల్ కానీ ఎటువంటి పీపుల్ అయినా వచ్చి చూడొచ్చండి, రీజనబుల్ అసలు. ఖచ్చితంగా ఇది విజిట్ చేయాల్సిన ప్లేస్ అండి. మెయిన్లీ లయన్ సఫారీ ఖచ్చితంగా వెళ్ళాలి. చూసారు కదా ఎంత ఫ్రీగా లయన్స్ చూడొచ్చు మనం, ఎంత బాగున్నాయంటే అవి వాటి యొక్క అడవిలో అవి ఎలా ఉంటే అలానే అనిపించింది. చూసారా, ఇంకా ముందుకు వెళ్తే ఇక్కడ చూసారు కదా, నేను చెప్పాను ఒక లయన్ తిరుగుతూ ఉంటుందని. చూసారా ఎలా తిరుగుతుంది, అది ఒక ఆకలితో తిరుగుతున్నట్టు అనిపించిందండి మాకు. చాలా అసలు ఏంటి ఎందుకు అలా తిరుగుతుంది అని డౌట్ వచ్చేసింది మాకు. ఒకసారి చూడండి మీకే అర్థమవుతుంది. అండ్ చూసారా మొత్తం ఎలా ఉందో, వాటికంటూ చాలా ప్లేస్ ఉందండి ఇక్కడ. సో అవి ఫ్రీగా ఫ్రీడమ్గా ఉండొచ్చు. చూసారు కదా, ఇది వచ్చేసి ఆడ లయన్ అంటారు కదా అది. ఇందాక చూసింది మొగ లయన్ అండి. వాటికి జుట్టు ఉంటుంది, వీటికి జుట్టు ఎక్కువ లేదు. చూసారు కదా, ఇంకా ముందుకు వెళ్తే ఏంటంటే మనం ఫ్రీగా ఉన్న లయన్స్ కూడా చూడొచ్చు. మనకి ఇవన్నీ కొంచెం మెష్ లోపల ఉన్నాయి. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే ఏంటంటే ఒక టూ త్రీ లయన్స్ అట్లనే ఫ్రీగా వదిలేస్తారండి. అవి దగ్గర నుంచి మనం చూడొచ్చు. అవి అయితే ఏం అనవు, బట్ మనం ఏంటంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వాటి మీద ఏం దాడి చేయొద్దు, రాళ్ళతో కొట్టొద్దు, ఏవి కూడా ఫుడ్ ఐటమ్స్ వేయొద్దు. అలా ఉంటేనే అవి గమ్ముగా ఉంటాయి. చూసారు కదా ఎంత దగ్గర నుంచి అంటే ఫస్ట్ టైం అండి నా లైఫ్లో ఇలా చూస్తాను అనుకోలేదు నేను. చాలా అసలు ఒక పక్క భయం, ఒక పక్క చూడాలని ఇంట్రెస్ట్. చూసారు కదా మీరు కూడా. సో నేను ఖచ్చితంగా ఈ లయన్ సఫారీ మీరు ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి వెళ్ళిపోతున్నాం లయన్ సఫారీ నుంచి. మనం నెక్స్ట్ ఏమేమి ఏంటి ఏంటి అనేవి కూడా యానిమల్స్ చూపిస్తానండి. సో చూసారు కదా, జింకలు మాత్రం ఫ్రీగా ఉన్నాయి. నాకు అదొకటి నచ్చిందండి. ఎక్కడైనా కూడా అన్నీ బంధించి పెడతారు, కానీ ఇక్కడ మాత్రం అన్నీ ఫ్రీగా పెట్టారు. నెక్స్ట్ వచ్చి ఇక్కడ బర్డ్స్ అండి, మొత్తం డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బర్డ్స్ ఉన్నాయి ఇక్కడ. వాటి సౌండ్స్ కానీ చాలా బాగా అనిపించాయి. అండ్ బర్డ్స్ కూడా సేమ్ హైదరాబాద్లో ఉన్నట్టే చాలా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ బర్డ్స్ ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి మనం నెక్స్ట్ ప్లేస్కి వెళ్తున్నాము.
అండ్ ఇక్కడ ఏంటంటే ప్రతి దగ్గర పోస్టర్ అయితే బివేర్ ఆఫ్ వైల్డ్ యానిమల్స్. అలాగే మనం కూడా మనం జాగ్రత్తలో ఉండాలి కదండి, వాటి జోలికి వెళ్ళకుండా. వీటికి నోరు లేని జీవాలని వాటిని ఏమనొద్దు, అవి కూడా మనం ఏమనదండి. సో మనం జాగ్రత్తగా ఉండడం, వాటిని ఏమనకుండా ఉండడం మనకే మంచిది. సో నెక్స్ట్ ప్లేస్ వచ్చేసాము. నెక్స్ట్ ప్లేస్లో మనకి ఏంటంటే ఇక్కడ టైగర్ టైగర్స్ ఉన్నాయండి. మనం ఇందాక చూసింది లయన్ సఫారీ కదా, మొత్తం లయన్స్ కవర్ చేసాము. ఇప్పుడు వచ్చేసి టైగర్స్ అండి. మనము లోపలికి వెళ్తే అక్కడ టైగర్స్ ఉంటాయి. అండ్ చాలా టైగర్స్ కూడా టూ త్రీ ఉంటాయి, డిఫరెంట్ టైప్స్ ఉన్నాయండి. ఇలా చూసారా, టైగర్ పడుకోని ఉంది అక్కడ కాళ్ళు ఎత్తుకొని. ఫన్నీగా అనిపించిందండి టైగర్స్ అయితే అసలు ఒక్కొక్కటి. అండ్ వైట్ టైగర్ ఉంది, చీతా ఉంది, లెపర్డ్ ఉంది. ఇప్పుడు మనం వెళ్ళేది బెంగాల్ టైగర్ చూడటానికండి. చూసారు కదా, అదిగోండి అదే బెంగాల్ టైగర్, చాలా పెద్దది అండి అది. అండ్ వాటి మీద సారలు చూసారు కదా, లైన్స్ లాగా ఉంటుంది. ఒరిజినల్ టైగర్ అదే అసలు. అంటే చీత చిరుత అనేది అన్న అనదర్ రకం, అదొక రకమైంది. అండ్ ఇది మాత్రం మనకి ఫస్ట్ టైగర్ ఎప్పుడైనా బెంగాల్ టైగరే అండి. ఇదిగోండి పెద్దది అది. అండ్ అది మాత్రం అండి నడుస్తూ భలే కనిపించింది మనకి. హైదరాబాద్ జూలో మీరు ఇంత క్లియర్గా చూసారో లేదో తెలియదు, అంటే ఆల్వేస్ నిద్రపోతూ ఉంటుంది హైదరాబాద్ జూలో, కదులుతున్నట్టు కూడా అసలు అనిపించదు. బట్ ఈ తిరుపతి జూలో మాత్రం టైగర్ జోన్లో మాత్రం టైగర్ ఇంత ఫ్రీగా నేను ఇదే అండి చూడ్డము. చూసారా చూసారా ఎలా ఫ్రీగా తిరుగుతుందో అసలు. మీరు ఇంత క్లియర్గా అయితే హైదరాబాద్ జూలో చూసి ఉండరు. సో నెక్స్ట్ వచ్చేసి మనం వైట్ టైగర్ చూడ్డానికి వెళ్తున్నామండి. అదిగోండి వైట్ టైగర్ గమనించినట్టయితే వాటి మీద బ్లాక్ సార్లు ఉన్నాయి చూసారా, తోక ఒకటే కదిలిస్తూ ఉంది. సో అది కూడా స్లీపింగ్ మోడ్లో ఉందండి. సో అంత క్లియర్గా కనిపించలేదు, బట్ ఆ తోకను చూసి మనం గుర్తుపట్టాము వైట్ టైగర్ అని. అండ్ నెక్స్ట్ వచ్చేసి చూసారు కదా, మొత్తం కూడా అడవి ప్రాంతం లాగా ఉందండి. మొత్తం కొండలు చెట్లు. అసలు మనం తిరుమలకి వెళ్ళే దారిలో అలిపిరి నుంచి మనకి లోపల ఏముంటుందా అని ఎగ్జైట్మెంట్గా ఉంటుంది కదా, అలానే సేమ్ ఇది కూడా అడవిలాగే ఉందండి అసలు. అండ్ ముందుకు వెళ్తూ ఉంటే నెక్స్ట్ మనం ఒక పిక్ డ్రాపింగ్ పాయింట్లో దింపారు. అక్కడ ఏంటంటే హైనా ఉంది చూసారా, హైనా ఇది కూడా ఒక డీర్ టైపే అండి, దాన్ని హైనా అంటారు కదా. సో అది చూసారా ఎలా ఉందో. నేనైతే లయన్ కింగ్ మూవీలో చూసానండి హైనాస్ అన్నీ కూడా. అది కూడా చాలా డేంజరస్ యానిమల్ అండి. అండ్ హైదరాబాద్లో అయితే నేను చూడలే, హైదరాబాద్ జూ పార్క్లో అయితే లేదండి. అండ్ తిరుపతిలోనే నేను ఇది చూడ్డాము. సో నాకైతే అన్నీ మ్యాక్సిమం వైల్డ్ యానిమల్స్ అన్నీ కవర్ అయినట్టు అనిపించింది అండి తిరుపతిలో. జూ పార్క్లో ఏంటంటే అంత వైల్డ్ యానిమల్ చూసాం కానీ అంత అనిపించలేదండి. ఇక్కడైతే చాలా అసలు నిజంగా రియల్గా చూస్తుంటే అది ఒక ఫీలింగ్ వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ చూస్తే ఎలుకబంటి చూడండి ఎలా ఉందో, అసలు పెద్దదండి ఎలుకబంటి కూడా. అది క్లియర్గా మనుషుల్ని అయితే చూస్తుంది, దాని పాటికి అది ఉంటుంది. ఇది కూడా కొంచెం ఫ్రీగానే బాగానే ఉండింది. అండ్ హైదరాబాద్ జూ పార్క్లో కూడా ఎలుగుబంటి బాగానే చూసామండి మేము, ఫ్రీగానే ఉండింది అది కూడా.
అది యాక్టివ్గానే ఉన్నింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మేము వెళ్ళే దారిలోనే జింకలు ఉన్నాయి. ఒక జింక అయితే ఫ్రీగా తిరుగుతుందండి. సో దానికి ఆహారం పెట్టాము మేము. అలాగే పిల్లలు కూడా చూస్తారని చెప్పేసి చూపించాం. నెక్స్ట్ పాయింట్ ఏంటా అని వెళ్తా ఉన్నామండి. అక్కడి నుంచి నాకు తెలిసి ఎలిఫెంట్ పాయింట్ అనుకుంటా. ఎలిఫెంట్ చూడలేదు అండ్ స్నేక్స్ చూడలేదు. అండ్ ఇక్కడెక్కడో పైథాన్ కొండ చిలువ చాలా ఉందంటండి ఇక్కడ. అయితే అది మాత్రం గ్లాస్లో పెట్టారు, అంత క్లారిటీ అనిపించలేదు. మీరు కూడా చూస్తారు కదా ఇప్పుడు. సో వెళ్తున్నామండి పైథాన్ దగ్గరికే. చూడండి గ్లాస్లో ఎలా పెట్టారో. అదైతే ఆ చెట్టుకి మొత్తం చుట్టుకొని నిలువుగా అలా ఉండింది. చాలా భయం వేసింది అసలు. నెక్స్ట్ పాయింట్కి వస్తే ఇప్పుడు చూసేది నీటి ఏనుగులు అండి, హిపోపోటమస్ అంటాం కదా, అవి కూడా చూసాము. అలాగే మళ్ళీ ముందుకు వెళ్తే ఏంటంటే టార్టాయిస్ చూసారా, తాబేళ్ళు ఎన్ని ఉన్నాయో, చాలా ఉన్నాయండి తాబేళ్ళు అయితే. ఇటు పక్క అటు పక్క ఫుల్ మొత్తం తాబేళ్ళే. చూసారు కదా ఎలా ఉన్నాయో. అండ్ నెక్స్ట్ నాకు ఇష్టమైంది, పిల్లలకి ఇష్టమైంది ఏనుగులు. సో ఏనుగుల పాయింట్కి వచ్చేసాం. మ్యాక్సిమం ఇదే లాస్ట్ అనుకుంటా నాకు తెలిసి. సో ఏనుగుల పాయింట్ చూసారు కదా, ఏనుగులు అయితే ఎంత ఫ్రీగా ఉన్నాయండి. ఒక ఫోర్ ఫైవ్ ఉన్నాయండి. ఇంత ఫ్రీగా నేను హైదరాబాద్లో అయితే చూడలేదు. చాలా దూరం అండి హైదరాబాద్లో చూసేది. ఏనుగు చాలా దూరం నుంచి కనిపిస్తుంది, చిన్నగా కనిపిస్తుంది. బట్ ఇక్కడ తిరుపతి చూస్తే దగ్గరగా అనిపిస్తుందండి. చూడండి ఎలా ఎంజాయ్, అవి కూడా యాక్టివ్గా ఎలా ఉన్నాయి చూసారా, తొండములు ఊపుకుంటూ డ్యాన్స్ వేసుకుంటూ అసలు ఊపుతూనే ఉందండి బాడీ మాత్రము. మా పిల్లలు కూడా ఫుల్ ఎంజాయ్ చేశారు ఏనుగులు చూసి. ఒకటి కాదు, రెండు కాదు, మూడో నాలుగో ఐదో ఉండాలండి మొత్తం. ఇంకా అక్కడి నుంచి క్రొకడైల్ పాయింట్కి వచ్చేసాము. క్రొకడైల్ చూసారా ఎలా ఉన్నాయో, అవైతే అట్టే నిద్రపోతుంది. ఒకటైతే నోరు పెద్దగా తెరుచుకొని నిద్రపోతా ఉన్నింది. అక్కడికి లాస్ట్ పాయింట్ అండి. అక్కడి నుంచి ఏదైతే మోటార్ వెహికల్ ఎక్కామో అక్కడి నుంచి దిగేసేయాలి. ఇంకా అక్కడి నుంచి నడుచుకుంటూ ముందుకు వస్తే మనకు అది కోతులు ఉండే ఏరియా అండి. వాటికి చూడండి ఎలా పార్క్ లాగా ఉందో, ఎంత బాగా ఆడుకుంటున్నాయో ఒకటి మార్చి ఒకటి. ఆ టైర్లోకి ఎక్కి ఇంకా చిన్న చిన్నవి కూడా భలే జంపింగ్ చేశాయి. సో ఈ వీడియో కూడా మీకు చూసి ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను. సో అక్కడి నుంచి మేము జూ పార్క్ నుంచి బయటకు వచ్చేసామండి. పిల్లలు ఆడుకోవడానికి కూడా బయట పార్క్ లాగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share and subscribe. Thanks for watching.